మూడు కృతులను వేదిక మీద ఆవిష్కరించుకుంటూ ఉన్నారు. వారి బాంధవులందరూ కూడా విచ్చేసి ఆ సంతోషాన్ని పంచుకుంటూ ఉన్నారు. ఆవిష్కరించేటటువంటి శ్రీ వెలుదండ సత్యనారాయణ గారికి సభాధ్యక్షులు సన్మానం చేస్తూ ఉన్నారు. అందరూ కరతాళధ్వనులతో అభినందించగలరని ప్రార్థన. అందరూ కాస్త తొందరగా సన్మాన కార్యక్రమాన్ని ముగిద్దామండి. తరువాతి ఆవిష్కరణకు సిద్ధం కావాల్సిందిగా శ్రీమతి బల్లూరి ఉమాదేవి గారిని కోరుకుంటూ ఉన్నాం. వారి పుస్తకాన్ని ఆవిష్కరించేటటువంటి శ్రీమతి ఆర్య ఆర్యసోమయాజుల విమల గారిని కూడా సిద్ధంగా ఉండవలసిందిగా ప్రార్థిస్తూ ఉన్నాం.
అయ్యా, ఆవిష్ సన్మానం చేసిన వారు చేసిన వారు చేసినట్టుగా ఇటు వేదిక దిగుతుంటే తర్వాత వారికి వీలవుతుందని చిన్న ప్రార్థన మాత్రమే. మీరు దాన్ని ఆజ్ఞగా అనుకుంటే నేనేం అనుకోను, కానీ నాది మాత్రం ప్రార్థనే. గబగబా సత్కరిస్తున్నటువంటి కుటుంబ సభ్యులకి కృతజ్ఞతలతో.
బల్లూరి ఉమాదేవి గారు సిద్ధంగా ఉన్నారా? వచ్చేయండి అమ్మా, వచ్చి ఆ కుర్చీలో కూర్చోవాలి మీరు. ఆవిష్కర్త
ఆర్యసోమయాజుల విమల గారు కూడా సిద్ధంగా ఉన్నారు.
వారిని కూడా అమ్మ తల్లి రావాలి తల్లి. శుభం శుభం. గమనించండి, డిసిప్లిన్ అంటే ఎంత బాగుందో. చకచకా చేస్తున్నారు, వెనక నుంచి జరిగి వచ్చేస్తూనే ఉన్నారు యువతలకి.
మాస్టర్ వెనకండి. ఏం లేదు, లైవ్ వెళ్తాం. ఏం చేసి లైవ్ వెళ్తాం.
శ్రీ వేగరాజ్ శ్రీరామ్ దంపతు గారి దంపతులు కూడా శ్రీమతి నండూరి అనురాధ గారిని సత్కరిస్తూ ఉన్నారు.
రావాలమ్మా, రావాలి తల్లి. అవధాని గారి తల్లి గారు ఆశవు చెప్పింది తేలి తొందరగా రావాలి. నమస్తే తల్లి. అమ్మ పట్టుకోనా? రావాలి రావాలి, వెళ్ళండి వెళ్ళండి. అవి పట్టడం వల్ల తప్పులేదు.
ఇక్కడ చూడమ్మా, ఇక్కడ చూడు.